మీరు గమనించారా? ఈ రోజుల్లో ప్రకృతి వైపరీత్యాల వల్ల కావచ్చు, ఆకస్మిక ఆరోగ్య సమస్యల వల్ల కావచ్చు, లేదా అనుకోని ప్రమాదాల వల్ల కావచ్చు, మనిషి జీవితంలో అస్థిరత పెరిగిపోయింది. అందుకే మన ఇండియాలో ఇప్పుడు చాలా మంది term insurance ని సీరియస్ గా తీసుకోవడం మొదలుపెట్టారు. ఎందుకంటే మనందరికీ తెలుసు, term insurance తీసుకుంటే ఒకవేళ దురదృష్టవశాత్తు మనకేదైనా జరగరానిది జరిగినా మన ఫ్యామిలీకి ఎలాంటి ఆర్థిక కష్టాలు రావు అన్న భరోసా ఉంటుంది. కానీ బాగా సెటిల్ అయిన తర్వాత తీసుకుందాం, ఇప్పుడు తొందరేముందలే అని వాయిదా వేస్తుంటే మనకి వయసు పైపడ్డాక అర్థమవుతుంది మనం చాలా లేట్ చేశామని. ఎందుకంటే వయసు అయిపోయిన వాళ్లకు term insurance దొరకడం చాలా కష్టం. ఒకవేళ లభించినా కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. మీకు ఒకటి చెప్తా చూడండి. సపోజ్ 40 ఏళ్లు దాటిన ఒక వ్యక్తి ఇప్పుడు 1 కోటి రూపాయల term insurance తీసుకుంటే నెలకి 10,000 కంటే ఎక్కువ ప్రీమియం చెల్లించాల్సి రావచ్చు. అదే ప్లాన్ వాళ్ళు 20s లో ఉన్నప్పుడు తీసుకుని ఉంటే నెలకి 1000 రూపాయల లోపే వచ్చిండేది. ఇక్కడ ప్లాన్ ఒకటే, కానీ వయసు వల్లే ఇంత భారీ తేడా వస్తుంది. అందుకే మీ వయసు 20s లేదా 30s starting లో ఉంటే ఈ ఒక్క డెసిషన్ మీ జీవితాన్ని మార్చగలదు. ఇంకా ఆలస్యం చేయకండి, term insurance ముందుగానే తీసుకోండి. ఇప్పుడైతే మీకు తక్కువ ఖర్చుతో దొరుకుతుంది. మీ జీవితంలో తీసుకునే అత్యంత తెలివైన డెసిషన్స్ లో ఇది.